జై సూర్యదేవ్ ఫ్రెండ్స్, మీరు స్కార్పియో ఫ్యూచర్ యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృశ్చిక రాశి జాతకం. ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ 22, 2024 ఆదివారం, పోషమాసంలోని కృష్ణపక్షంలో సప్తమి రోజున ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో ఆయుష్మాన్ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:38 వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం 4:17 నుండి 5:31 వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. వృశ్చిక రాశివారు, ఈ రోజు మీరు ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకునే రోజు. కొంతమంది అనుభవజ్ఞుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో మీరు కొత్త ఒప్పందాన్ని ఖరారు చేయడం గురించి ఆలోచించవచ్చు. మీ కుటుంబ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మీకు సహాయపడే సీనియర్ సభ్యుల సలహాలు మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మీరు ఆడ స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. అన్ని ఉత్సాహాల తరువాత ఇది ఒంటరిగా ఉండటానికి సమయం. అదనపు విశ్రాంతి తీసుకోవడం ద్వారా మీరు స్నేహం యొక్క బిజీ నుండి రిఫ్రెష్ అవుతారు. మీకు ఆధ్యాత్మిక అంతర్దృష్టిని అందించగల మరియు మతవిశ్వాసాలను నివారించగల పెద్దలతో సమయాన్ని వెచ్చించండి. ఈ రోజు మీరు మీ క్రమశిక్షణతో చేసిన ప్రయత్నాలకు గొప్ప ప్రతిఫలాన్ని పొందబోతున్నారు. మీరు సంపాదించిన దానికి మీరు అర్హులు. మీ రివార్డ్ కీర్తి, ప్రజల గుర్తింపు లేదా ప్రియమైన వారి నుండి ప్రశంసలు కావచ్చు. మీ పనిలో ఇతరుల అభిప్రాయాన్ని తప్పకుండా తీసుకోండి. ఏ గొప్ప వ్యక్తి కూడా అవకాశాలు లేవని ఫిర్యాదు చేయడు. ప్రస్తుతం మీరు మీ ప్రేమ జీవితం గురించి భావోద్వేగంతో ఉన్నారు మరియు ఈ పరిస్థితిలో మీరు కొన్ని ప్రత్యేక నిర్ణయాలు తీసుకోవచ్చు. మీకు ఆశ్చర్యం కలుగుతుంది లేదా మీరు మీ ప్రియమైన వారి కోసం ప్రత్యేకంగా ఏదైనా చేయవచ్చు. మీ ప్రేమ యొక్క వెచ్చదనంతో మీ జీవితాన్ని సందడి చేసే సమయం ఆసన్నమైంది. మోసాన్ని నివారించండి. ఈ రోజు మీకు జాక్పాట్ కంటే తక్కువ కాదు, ఎందుకంటే ఈ రోజు మీరు కోరుకున్నది మీకు లభిస్తుంది. మీరు మీ ప్రేమికుడి నుండి పొగడ్తలను పొందవచ్చు లేదా మీరు చాలా కాలంగా కోరుకున్నది పొందవచ్చు. మీ ప్రయత్నాలకు మీ ప్రియమైన వారు కూడా సహకరిస్తారు. మీ ప్రియమైన వ్యక్తి నుండి ముద్దు లేదా గట్టిగా కోగిలించుకోవడం కూడా మీ బహుమతి కావచ్చు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న డీల్స్ మరియు దీర్ఘకాలిక పెట్టుబడులు ఇప్పుడు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. మీ కలలు మీకు చాలా ముఖ్యమైనవి మరియు దీనికోసం మీరు విధ్వంసం, భయం లేదా నిద్రను విడిచిపెట్టి కష్టపడాలి. మీరు వేసే ప్రతి అడుగు మీ లాభానికి నాంది. కృషి తర్వాతే జీవితంలో మంచి ఫలితాలు సాధించబడతాయి. ఈ రోజు మీరు మీకు కావలసినది పొందుతారు. ఇది మీ ప్రజాదరణను కూడా పెంచుతుంది. మంచి వ్యాపారానికి కమ్యూనికేషన్ కీలకం కాబట్టి ఇతరుల ఆలోచనలు మరియు ఆలోచనలను బాగా వినండి. మన విధిని నిర్ణయించేది నక్షత్రాలు కాదని, మనమే నిర్ణయిస్తామని గుర్తుంచుకోండి. మనసులో ఏదో ఒక మూలన ప్రేమించిన వ్యక్తి చేదు జ్ఞాపకాలు స్థిరపడిపోతాయి. ఈ జ్ఞాపకాలు మిమ్మల్ని నిరంతరం డిప్రెషన్లోకి తీసుకెళుతున్నాయి. స్నేహితుడి సహాయంతో మీరు ఈ డిప్రెషన్ నుండి బయటపడగలరు. కుటుంబ సభ్యులతో ఏదైనా వివాదం ఈ మేరకు తీవ్రమవుతుంది. ఇల్లు వదిలి వెళ్లవలసిన అవసరం ఉండవచ్చు. కొత్త ఉద్యోగం కోసం వెతకవచ్చు. పని ప్రదేశంలో కొనసాగుతున్న పక్షపాతం మానసిక ఒత్తిడిని పెంచుతోంది. ఉద్యోగంలో ప్రమోషన్తో పాటు అందుకున్న బదిలీ మీకు ఉపశమనం కలిగించే మార్గాన్ని చూపుతుంది. మీరు కొత్త ప్రదేశానికి వెళ్లడానికి సిద్ధం కావచ్చు. గతంలో వచ్చిన నష్టాలు వ్యాపారంలో అడ్డంకులు సృష్టించాయి. అందరి సహకారంతో పరిస్థితులను చక్కదిద్దే ప్రయత్నం చేయవచ్చు. సంబంధంలో విభేదాలు పెరుగుతున్నప్పటికీ వారు సంబంధాన్ని వీడలేదు. సంబంధం నుండి దూరంగా వెళ్లడం వలన మీరు సంబంధాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీరు ప్రస్తుతం కలిగి ఉన్న వనరులతో కొత్త పనిని ప్రారంభించడానికి సిద్ధం చేయండి. క్రమంగా మరిన్ని వనరులు కూడా అందుబాటులోకి వస్తాయి. కొరతపై ఫిర్యాదులు చేస్తూ పనులు ప్రారంభించకపోవడం సరికాదు. ఈ రోజు మీరు ఎటువంటి కారణం లేకుండా డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయవచ్చు. ఈ రోజు వివాదాలు మరియు వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఉండవు మరియు మీరు ప్రేమ మరియు శృంగార జీవితాన్ని గూర్చి గంభీరంగా ఉండటానికి ఈ సమయం సరైనది. మీరు ఇకపై సరసాలాడుటపై ఆసక్తి చూపడం లేదని మీరు గ్రహిస్తారు. బదులుగా మీరు పరిణతి చెందిన ఆలోచనతో తీవ్రమైన భాగస్వామిని కనుగొనడానికి ప్రయత్నిస్తారు. ఈ సంబంధాలు మీ భవిష్యత్తుపై చూపే ప్రభావం గురించి కూడా మీరు ఆలోచించడం ప్రారంభిస్తారు మరియు దీర్ఘకాలిక సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి మొదటి అడుగులు వేస్తారు. ఈ రోజు మీరు పొదుపుగా ఉంటారు మరియు మీరు అసాధారణ స్థితిలో ఉంటారు. మీరు కళకు భక్తుడు కాబట్టి మీరు ఖరీదైన కళా వస్తువును కొనుగోలు చేయవచ్చు. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తికి మీరు ఖరీదైన బహుమతిని కొనుగోలు చేయవచ్చు. అది ఆ వ్యక్తిని ఆశ్చర్యపరుస్తుంది. మీ కార్యాలయంలో అంతా సజావుగా సాగుతుంది. మీ మనసులో ఉన్నది చెప్పడంలో తొందరపడకండి. మొండితనం మానుకోండి. సంబంధాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రియమైన వారి మాట వింటారు. సంబంధాలలో బలం ఉంటుంది. ఓపికతో పనిచేస్తా. చర్చలో చొరవ తీసుకోకుండా ఉంటారు. టెంప్ట్ అవ్వకండి. దీనితో పాటు ఈరోజు మీ శుభదిశ ఉత్తరం. ఖచ్చితంగా ఈరోజు ఉత్తరానికి వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7. ఈ రోజు కుక్కకు రొట్టె తినిపించండి. వ్యాపారం బాగా జరుగుతుంది.